అద్భుతం ఫ్యాంటాస్టిక్ నాస్తిక వాదాన్ని అమోఘంగా వర్ణించావు ఎక్సలెంట్ నీ పేరేమిటి బాబు రామ్ బాబు అంటే రాముడి కొడుకువనే కాదు సార్ రాముడికే బాబునని అంటే తండ్రిని వెరీ గుడ్ ఇది మరీ బాగుంది నీ ఫేస్ నాకు నచ్చిందో థ్యాంక్ యూ సార్ చాలా బాగా పాడేవు బాబు ఈ వయసు కుర్రాళ్ళలో ఆ మాత్రం భక్తి తత్పరత ఉండటం చాలా అరుదైన విషయం నీ జన్మ ధన్యమైనట్టే నాయన చాలా సంతోషం అండి నీ పేరేమిటో రామ్ బాబమ్మ అంటే రాముడికి కొడుకు లాంటివాణ్ణి ఆయనే ఈ సకల చరాచర సృష్టికి తండ్రి వాడు కదమ్మా చాలా బాగా బాబు ఇతను రాంబాబు అని ఏంబాబని విన్నాను పాట చాలా బాగా పాడాడు ఏమిటి ఆ పాట మీకు నచ్చిందా విశేషమే ఓసారి వీలు చూసుకుని మా ఇంటికి బాబు అలాగే ఆంటీ నాకు వృద్ధులైన తల్లిదండ్రులున్నారు వారిని విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండలేను వాళ్ళని కూడా తీసుకొని రేపు మీ ఇంటికి వస్తాను వెరీ గుడ్ కన్నవారి పట్ల ఇంతటి ఆప్యాయత అభిమానం చూపే పిల్లల్ని నాకు బాగా నచ్చుతారే రామ్ బాబు వెల్ రేపు మీ పేరెంట్స్ ని తీసుకునేరా ఆయన తర్వాత ఆహ్వానిచ్చాడన్నమాట వాళ్ళ ఇంట్లో కొంతకాలం మీరు నా కన్న తల్లిదండ్రుల్లా నటించాలి వాళ్ళకి ఏ మాత్రం అనుమానం కలిగినా మన ప్లాన్ అంతా భాస్పాలైపోతుంది నేను చాలా జాగ్రత్తగా ఉంటాను ఆయన ముఖ్యంగా మీరిద్దరు చెరో విషయంలోనూ నాకు ప్రమాణం చేయాలి ఏంటది ఆ ఇంట్లో మీరు అడ్డమైన వాయిద్యాలు వాయించి పిచ్చి పాటలు అవి పాడకూడదు పొరపాటు కూడా పాడను బాబు చేతులు కట్టేసుకుంటా నోరు కుట్టేసుకుంటా ఆ మీరు మాటి మాటికి చిట్టి అంటూ ఎగిరి మనుషుల మీదకి జంపులు అవి చేయకూడదు అక్కయ్య అలాగే బాబు ఆ ఇంట్లో మాత్రం చిట్టిని గుర్తు తెచ్చుకోను ఆ ఓకే రేపటి నుంచే మీ అజ్ఞాతవాసం ప్రారంభమవుతుంది రండి రండి నన్ను చూసి కాదురా అటు వాళ్ళని చూసి వాళ్ళని చూసి మరుకో ఒక్కసారి గౌరవం తగ్గిచ్చు రామస్కారం నమస్కారం నమస్కారం మిమ్మల్ని చూసి మరుగుతోంది పక్కటి వాళ్ళకొక్క కాదండి మాకొక్కే కాకపోతే దీనికి కాస్త మెల్ల కన్ను నిజానికి అది మిమ్మల్ని చూసే మరిగిందనమాట విశేషం ఏమిటంటే నన్ను చూసి మరిగినట్టు అనిపిస్తుంది మీకు అదే తమాషా రేయ్ నీ ఫేస్ నాకు నచ్చటం లేదు నేను లోపలికి వెళ్ళమంటే అది బయటికి వెళ్ళింది అదే దానికి మెల్లకన్నే కాదు మెల్ల కాలు కూడా ఉంది మా అమ్మా నాన్న అండి అలాగా నమస్కారం కూర్చోండమ్మా మీ అబ్బాయి నిన్ననే మాకు కలిశాడు అతని మాట తీరు మంచితనం ముఖ్యంగా అతని ఫేసు నాకు బాగా నచ్చాయి సుబులు మన రాంబాబు తల్లి తండ్రిట నమస్కారం నమస్కారం తీసుకోండి అమ్మాయ్యా ప్రాణం లేచి వచ్చింది ఈ ఎండలు భరించలేకపోతున్నాం బాబు ఏంటి బాబు ఏమన్నావు ఎండలు భరించలేకపోతున్నానన్నా ఆ తల్లికి బిడ్డ అంటే ఎంత ఆపేక్ష చూసారా అండి ఎండలు సరికి తల్లడిల్లిపోయి ఆ తల్లి బిడ్డను అక్కడ చేర్చుకుంది ఆ తండ్రిని చూసావా సుబ్బులు ఆ బాధను అడుచుకోవటానికి కుర్చీని మధ్యలో వాయిస్తున్నాడు పాపం రాంబాబు మీరు ఈ ఊరెందుకు వచ్చారయ్యా అబ్బాయిని వెంట పెట్టుకుని తీర్థయాత్రకు వెళదామని తీర్థయాత్ర తీర్థయాత్రలు అంటే వాళ్ళు తీర్థయాత్రకు బయలుదేరారు సార్ సరదాగా నాలుగు చూసినట్టు నేను బయలుదేరాను అలా అన్నావు బాగుంది ఇంకా నిన్ను మీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటే నాకు ఉంది అయ్యా నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి నాకు మీ అందరి ఫేస్ లో నచ్చాయ్యా అని చేత ఓ నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి మా ఆదిత్యం స్వీకరించి మరీ వెళ్ళాలి మీరు ఇదిగా చెప్పిన తర్వాత మేము కాదనగలవా ఇక్కడే ఉండిపోతాం అమ్మా శాంతి కేవలం మీ పని మీద మా ఊరి నుంచి వచ్చానండి ఓ ఉద్దండ పిల్లల లాంటి మాస్టర్ ని కుదిర్చాను ఆయన రేపటి నీ గోపి ట్యూషన్ చెప్పడం మొదలెడతాడు అలాగా నా బాబే నీ దైవల్ల మా గోపి గారు పరీక్ష పాస్ అయితే నీ పేరు చెప్పుకొని వద్దులేండి దీపాలు గొడవ పెట్టకండి ఇప్పుడు ఇప్పటికే వెలుగకపోయి నా బురంత చీకటి వేసేస్తున్నాను మీ వారి ట్యూషన్ ఏర్పాటు కూడా అయిపోయింది కాబట్టి అంత గట్టిగా అరవకు నాయనా నాకు చూడనుకుంటారు నలుగురు వాడికి ట్యూషన్ ఏర్పాటు చేశాను కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకుంటానంటారు అంతేనా అవునండి అంతే సరిగ్గా అంతే బలగడ్ పెరిశారు ఇంకా అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా తీర్పుగా మీ పెద్ద తమ్ముడు రంగడి ఉద్యోగ విషయం ఏం చేస్తావమ్మా అదేమిటండి అతను ప్రశ్న ఉద్యోగం పిచ్చగా ఆ ఉద్యోగం నాకు నష్టలేదు ఆ ఓనర్ నాలుగు సవబాధి ఉద్యోగం మానేసి వచ్చేసాను ఓనర్ నివ బాధేశావా నా బాబే నా కండల కొండే అంత ఒళ్ళు పెంచితే అంతే మరి రోజు ఎవరినో ఒకరిని బాధకపోతే బాధగానే ఉంటుంది వాడిని సరైన దోవలో పెట్టకుండానే నీ దోవ నువ్వు చూసుకుంటావమ్మా అమ్మా పోన్లేమ్మా నువ్వు సుఖపడటానికి అంత తొందరగా ఉంటే ఈ కష్టాలన్నీ నాకే వదిలేసి నీ దోవ నువ్వు వెళ్ళిపోమ్మా వెళ్ళిపో అమ్మా అమ్మా ఇదే చెప్తున్నాను ఇదే చెప్తున్నాను ఆరు నూరైనా సరే ఆరు నూరేనా సరే తమ్ముడికి మంచి ఉద్యోగం దొరికేదాకా తమ్ముడికి మంచి ఉద్యోగం దొరికేదాకా పెళ్లి చేసుకోను కాక చేసుకోను నేను పెళ్లి చేసుకోను కాక చేసుకోను చెప్పదా చేసి మరి చెప్తున్నాను నా తల్లి తమ్ముడంటే ఎంత అపేక్ష నా బిడ్డకి తీశాను ఇప్పుడు తీశాను మా ఇంటికి ఎందుకు వచ్చారు మీ అమ్మ నాన్న ఆహ్వానిస్తే వచ్చాను వాళ్ళు మీకెలా తెలుసు పరిచయం చేసుకున్నాను మీకోసం అని అంటే మీకు ప్రేమ దోమ అంటే సరిపడవన్నారు